నేనే చేస్తున్నా.
మీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి.
బోర్డు ఎందుకు చేసుకున్నారు?
బోర్డు వేసుకోకూడదని ఎక్కడుంది?
బోర్డు ఎందుకు చేసుకున్నారు?
బోర్డు వేసుకోకూడదని ఎక్కడుంది?
నేను బోర్డు గురించి ఏం మాట్లాడతలేను, దాని గురించి ఏముందని అడుగుతున్నా.
మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
మత ప్రచారం చేయకూడదని ఎక్కడుంది? మీరేం చదువుకున్నారు అదే అడుగుతున్నా.
నేను మీ గురించి ఏం అడుగుతున్నా?
తెలుసా ఏంటి మీ క్వాలిఫికేషన్ ఏంటి అడగని చెప్పండి.
మాట్లాడు, అయినా మాట్లాడు.
ఏమంటున్నా?
ఏం తెలుసు మీకు? రాజ్యాంగం తెలుసా? హక్కులు తెలుసా? పౌర విధులు తెలుసా?
నీకేమైనా అన్నామా?
ఏమన్నా అన్నావా?
నీకేం అడిగినా? దాని
ఎందుకు వేసుకున్నావు అని అడుగుతున్నావు. ప్రచారం చేయడం అంటే ఆయన అడుగుతున్నాడు.
ఏంటండి?
ఏం చదువుకున్నావు అని అడుగుతున్నా. చదువు సంఘం ఉన్నవాడు ఎవడు అడగడు.
నేను అది ఏందని అడిగినా.
ప్రచారం చేయకూడదని ఎవడన్నాడు?
ఒక నిమిషం.
చేసుకోవచ్చు, నువ్వు నీ బ్రతకు చేసుకో, నేను నాకు చేసుకుంటా.
అది ఏందని అడిగినా?
అడగడానికి ఎవడు సరిపోడు? రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. రావాలంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ చేసుకో నీకు ఇష్టం ఉంటే.
మీరు ఎందుకు కొడుతున్నారు?
అర్థమైందా?
ఎందుకు కొడతాం? మేము ఏం మాట్లాడుతున్నాం?
ఆయన అడుగుతున్నాడు ప్రచారం ఎలా చేస్తున్నాడు అడుగుతున్నాడు.
అది ఏందని అడుగుతున్నా.
తప్పు కాదు అది, చదువు సంగతి లేనుండి అడిగే ప్రశ్న అది.
అది ఏందని అడుగుతున్నా నేను.
అందుకే ఏం చదువుతున్నాడు అడుగుతున్నా.
అది ఏందని అడుగుతున్నా మీకు.
ఏందని అడిగితే చదువు సంధ్య లేదు కాబట్టి అడుగుతున్నారు. నువ్వు నిజంగా నువ్వు చదువు ఉన్నవాడు అయితే అడగవు నువ్వు.
మాకు చదువు రాదు, మీరు చెప్పండి. అది
అర్థమైందా?
ఇప్పుడు నాకు ఏందో మీరు వేసుకున్నా నాకు తెలియదు.
ఆయన ఏంటి అడుగుతాడు? హలో వస్తావా వస్తావా స్టేషన్కి వస్తావా మాట్లాడదాం.
అది ఏందో మీరు చెప్పండి.
ఒక్కడు తెలీదు పెద్ద ప్రశ్నలు.
నేను ఏమన్నా అంటే మాకు తెలియదు, అది ఏందో చెప్పండి అడుగుతున్నా.
పొట్ట చెప్తే అక్షరం ఉండదు. పద ప్రచారం చేయొచ్చా అంట.
బాబు నీకు చదువు వస్తే చదువుకోవచ్చుగా. మీకు ఏం అడిగినా మీకు తెలియదు. నేను ఏమన్నా మీకు మీకు ఏం అడిగినా అది అడుగుతా నేను.
పెట్టకూడదని ఎవడన్నాడు? చేయకూడదని ఎవడన్నాడు?
అది ఏందని అడిగినా నేను.
నేనే అదే అంటున్నా.
నేను ఏమన్నా అడిగినా?
అడిగే ముందు ఆ ప్రశ్న అడగచ్చా లేదా అనేది నువ్వు తెలుసుకోవాలి.
నేనేమడిగినా నేనేం అడిగినా అది ఏందని అడిగినా నేను.
అర్థమైందా?
మీరు చెప్పాలి.
ఇంతలోకి ఆయన వచ్చి ఇంతలోకి ఆయన వచ్చి ఏదో పెద్ద హడావుడి చేస్తున్నాడు.
నాకు వేరే వాళ్ళ గురించి నాకు వద్దు. నేను ఏం అడుగుతున్నా మీతోని, అది ఏందని అడిగినా అది చెప్పండి.
పక్కన ఇంకొక ఆయన ఎవరాడు?
అది నచ్చితే నాకు ఇష్టం, లేకపోతే నేను వెళ్ళిపోతా, అది నా ఇష్టం. అది
నువ్వు నచ్చినా నచ్చపోయినా నువ్వు అసలు ఏం చేయడానికి లేదు. చదువు వెళ్ళిపోవడమే, నువ్వేం క్వశ్చన్ చేయడానికి లేదు నీకు హక్కు.
అది ఏందని అడిగినా అది ఏందని అడిగినా అది ఏందని అడిగినా అది అది ఏందని అడిగినా నేను.
అర్థమైందా?
అది ఏంది మీరు చెప్తే అది నా ఇష్టం. అది ఉండాలా, నచ్చిందా నచ్చలేదా, అది మీరు మాట్లా నా ఇష్టం, అది నా అభిప్రాయం.
అది ఇప్పుడు ఒంటి మీద టీ షర్ట్ వేసుకున్నావు, ఎందుకు వేసుకున్నావు?
అది ఏందని అడుగుతున్నా. అది
నల్లది ఎందుకు వేసుకున్నావు? అదేంటి అదేంటి అని ఎవరిని అడుగుతాడా?
నువ్వు తెల్లదేసుకుని నేను అడిగినానా? నువ్వు తెల్లదేసుకుని అడిగినానా?
ఇప్పుడు బోర్డు ఎందుకు వేసుకున్నావు అడిగావు కదా.
అది ఏందని అడిగినా? బోర్డు గురించి అడగాలి.
అడిగే ముందు నీకు తెలియాలి అడగచ్చా లేదన్నది.
బోర్డు అన్నాడు అనాలి.
నా వ్యక్తిగతం అది, నా వ్యక్తిగతము నా వ్యక్తిగతం అది.
అది ఏందని అడిగినా అసలు అది ఏందని
నువ్వు అడగడానికి
అది అది ఏందని అడిగినా నేను. అది ఏమని అడుగుతానే తప్పు మాట్లాడుతున్నాడు. పిఎస్ పోదాం అంటున్నాను. పిఎస్ ఏ పిఎస్ పోతారా మీరు మాట్లాడదాం.
ఈ మధ్య ప్రతి ఒక్కడికి అదే.